మొద్దుబుర్రలకు ఎప్పుడూ కూడా టెక్నాలజీ అర్థం కాదు. సో అందుకని చెప్పేసి ఈవీఎంల పైన ఏడుస్తూ ఉంటారు. ఈ రాజకీయ నాయకుల్లో చాలామంది ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళే. అయితే ఓడిపోయిన వాడు ఈవీఎంల మీద పడతాడు, గెలిచినవాడు ప్రజాస్వామ్యం అంటాడు, ఇది కామనే. కానీ ఎంతో ఎంతో బుర్రున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు ఎవరైనా సరే ఈవీఎంలను అనుమానించే పరిస్థితి లేదు. చాలా సందర్భాల్లో చెప్పి చెప్పి అలసిపోయారు విశ్లేషకులు, నిపుణులు. ఏంటి అంటే ఆ ఈవీఎంలు హ్యాక్ చేయడానికి అవ్వదురా నాయన, దానికి ఎలాంటి వైర్డ్ కనెక్షన్ ఉండదు. ఒక క్యాలిక్యులేటర్ని నువ్వు ఎలాగైతే హ్యాక్ చేయలేవు, ఒక ఈవీఎంను కూడా అలాగే హ్యాక్ చేయలేవు. అలాగే ఇంకా అదనంగా వీవీప్యాట్ అనేది ఒకటి ఉంటుంది, అది కూడా నీకు క్లారిటీని ఇస్తూ ఉంటుంది. ఎంత పారదర్శకతతో కూడుకున్నటువంటి మిషన్ అది. ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో అలాంటి విధానాలు కనుక మనం అలవరుచుకోకపోతే ఈ ఎన్నికలు అనేవి ఒక సంవత్సరం పాటు జరిగే ప్రక్రియలుగా మారే అవకాశం ఉంటుంది. దేశ జనాభాను దృష్టిలో పెట్టుకొని భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేది పెద్దల మాట, విజ్ఞానవంతుల మాట. కాదు, అలా కాదు, మేము ఈవీఎంలను వ్యతిరేకిస్తాము, అసలు ఎప్పటికీ మేము వాటిని ఆమోదించమనేలాగా మాట్లాడుతూ ఉన్నారు Akhilesh Yadav. మరి అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము ఇతని నుంచి. సమాజ్వాదీ పార్టీ అధినేత Akhilesh Yadav పార్లమెంటు ప్రత్యేక సమావేశాల్లో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చలో మాట్లాడుతూ ఈవీఎంలు, పేపర్ లీక్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ఎనభైకి ఎనభై లోక్సభ స్థానాల్లో మేము విజయం సాధించినా కూడా ఈవీఎంలను విశ్వసించము అని చెప్పి అఖిలేష్ అన్నారు. వాటిపై నాకున్న అభిప్రాయాన్ని మార్చడానికి ఇష్టపడను. ఈవీఎంలు ఎప్పుడు సమస్యగానే ఉంటాయి. ఇంతకు ముందు కూడా నేను వాటిని నమ్మలేదు, ఇప్పుడు కూడా నమ్మను. ఈవీఎంల వినియోగాన్ని నిలిపివేసే వరకు ఇది ఎప్పటికీ అలాగే ఉంటుందని ఆయన స్పష్టం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ అండ్ లోక్సభ ఎన్నికలు మళ్ళీ జరిగేటప్పుడు ఇదే రోదన వీళ్ళది కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది. At the same time results కూడా అప్పుడు ఇంకా వీళ్ళకి నెగిటివ్గా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువగా ఈవీఎంల మీద రోధించే అవకాశం వీరికి లభిస్తుంది.